స్థానిక కలెక్టరేట్ విశిష్ట కాన్ఫరెన్స్ హాల్ నందు సీతారాంపురం సౌత్, ఎర్రంశెట్టివారిపాలెం, రుస్తుబాద గ్రామాల రైతులతో ఓఎన్జీసీ అధికారులతో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సమావేశమై చర్చించి ఆయా గ్రామాల ప్రజలకు సాధ్యమైనంత మేర న్యాయం చేస్తామని సభాముఖంగా హామీ ఇచ్చారు. అందరూ అభివృద్ధికి సహకరించాలని, అవగాహన లేకుండా ప్రాజెక్టును అడ్డుకోవడం సరికాదని జిల్లా కలెక్టర్ హితవు పలికారు. పైప్ లైన్లు వెళ్తున్న మార్గంలో రోడ్డుకి ఆనుకుని ఉన్న భూములను సర్వే చేయించి వాస్తవ హక్కుదారులను గుర్తించి ఎంత మేర న్యాయం చేయగలుగుతామో ఓఎన్జీసీ అధికారులతో సమీక్షిస్తామన్నారు. 3.5 మీటర్ల వెడల్పు మార్గంలోనే సుమారు 3.20 కిలోమీటర్ల మేర పైప్ లైన్లు వేయడం జరుగుతుందన్నారు. పైప్ లైన్ వెళ్లే మార్గం ప్రభుత్వ భూమిగా గుర్తించడం జరిగిందన్నారు. ఓఎన్జీసీ పైప్ లైన్ వెళ్లే 3 గ్రామాలకు ఒక్కొక్క గ్రామానికి 15 లక్షల రూపాయల చొప్పున 45 లక్షల రూపాయల గ్రామాల అభివృద్ధికి నిధులను ఓఎన్జీసీ ద్వారా మంజూరు చేయడం జరుగుతుందన్నారు. పైప్ లైన్ ప్రాజెక్ట్ పూర్తయిన వెంటనే తొలగించేలా ఓఎన్జీసీ అధికారులను సూచించడం జరిగిందన్నారు. పైప్ లైన్ వెళ్లే మార్గంలో భూముల క్రయ విక్రయాలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుందని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు.
ఎందుకంటే మీరు బేసిక్లీ భూమిలోనే ఉన్నారు. ఓకే, ఏమైనా రేపు జరుగుతుంది మీతో సహా జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ప్రయారిటీ అంటే కూడా ముందు రైతుల గురించి మాట్లాడాలి. థర్డ్, ఇప్పుడు ఈ మీటింగ్ వాళ్ళకి అర్థమైపోయింది. పోయి మొత్తం మన రైతులతో ప్రాపర్ కమ్యూనికేషన్ చేస్తే, ప్రాపర్ మెయింటైన్ అవుతే ప్రాజెక్ట్ పూర్తి చేయలేము. ఓకే, సపోజ్ మనం నిన్న ఫుటేజ్ పంపించాము. నేను ఎందుకు పేపర్లు రాశాను? Because నాకు ఆ పాత్ ఏం డిస్కషన్ జరిగినా నాకు తెలియదు. ఎందుకంటే మనం ఎప్పుడు అలా పంపకూడదు. మన ఉద్దేశం కూడా ఒకటి, వై అభివృద్ధి జరగాలి. ఇప్పుడు ఈ గ్యాస్ లైన్ ఎక్కడ, ఈ గ్యాస్ ఎక్కడ ఉంది, అక్కడే మనం తవ్వుతాము. ఓకే, ఈరోజు ముందు కూడా చెప్పాము, ఢిల్లీలో, గుర్గాంలో, నోయిడాలో, పుణేలో, మహారాష్ట్రలో, చెన్నైలో మొత్తం ఇంటింటికి ఇప్పుడు ఈ గ్యాస్ ఉంది. అక్కడ ఒక ఏమైనా యాక్సిడెంట్ జరుగుతుందా? ఒక సీవర్ పైప్ లైన్ లాగా ఒక గ్యాస్ కనెక్షన్ అలా వెళ్తుంది. ఈ సేఫ్టీ నార్మ్స్ అని ఉంటే అక్కడ సేఫ్టీ ఖచ్చితంగా పాటించాలి. సో ఖచ్చితంగా ఏమి రైతులు ఎఫెక్ట్ అవుతున్నారు, ఈరోజు రిపోర్ట్ ఎలానే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళ పై అథారిటీస్తో మాట్లాడతాం. మీరు యాజ్ ఎ ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీలో కన్సిడర్ చేసేసి అలానే ఓకే, ప్రైవేట్ స్థలం నుంచి వెళ్ళలేదు మీరు, కానీ ఒక భయం వస్తుంది. రేపు ఒక సెక్యూరిటీ ప్రతి వ్యక్తి కావాలి, ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ఒక సెక్యూరిటీ ఉండాలి. ఆ ఏం ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీ కింద వాళ్ళు ఏదో రకంగా ఎఫెక్ట్ అవుతున్నారు. ఒక వన్ టైం ఒక సెటిల్మెంట్ ఉంటుంది జనరల్గా మన ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్లోనే వన్ టైం సెటిల్మెంట్ ఉంటుంది.
ఆ సెటిల్మెంట్ పరంగా ఎంత ఇవ్వచ్చు అది డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ అమౌంట్ ఇప్పుడు బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. ఠీక్. అండ్ ఈ రెడ్లోనే 100% పెట్టము, మీ పేపర్లో కాగితం ఇస్తాం. ఓకే, ఆ కాగిత ప్రొసీడింగ్ రూపంలో ఉంటుంది. నేనే మీ ముందు తహసీల్దార్ పంచాయత్ సెక్రటరీ మన సబ్ రిజిస్ట్రార్ పిలిచి ఒక ఫోటో కూడా తీసుకుంటాం, వాళ్ళ ఖాతా ఇస్తాం. ఇది ప్రైవేట్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ అంటే ప్రైవేట్ ల్యాండ్, ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఏమైనా మూడు పేపర్లో మీకు రాసేస్తాం. మూడోది అలానే ఓఎన్జీసీ ఈరోజు మీ సమక్షం ముందు మాట్లాడారు. 15 15 15 లక్షలు నేను ప్రపోజల్ పంపిస్తాను. 3 months 4 months తర్వాత సెకండ్ గ్రామం ట్రై చేస్తాం, థర్డ్ గ్రామం ట్రై చేస్తాం. ఇంకా కాకుండా నాకు ఖచ్చితంగా కొన్ని మన్రేగాలో పవర్స్ ఉంటాయి. నాకు సపోజ్ ఈరోజు కోడ్ లేకపోతే నాకు పవర్ ఉంటే నేను ఈరోజు శాంక్షన్ చేసేవాడు యాక్చువల్గా. Because గ్రామంలో ఖచ్చితంగా అభివృద్ధి జరగాలి. ఆ గ్రామంలో లేకపోతే ఈ గ్రామం సర్పంచ్ పర్సనల్గా రావచ్చు, కలవచ్చు, సమస్య ఇవ్వచ్చు. మీతోటి సరిగా కలవలేకపోతే, మీతోటి సరిగా మాట్లాడలేకపోతే మీరు మీడియాలో చెప్పవచ్చు. అది కూడా మీ ఆ పాయింట్ స్టిక్ అవుతాం. మీరు టెస్ట్ చేయాలి ఖచ్చితంగా. రేపు కోడ్ అయిపోయిన తర్వాత మీరు టెస్ట్ చేయించాలి.
ఉంది సార్ అది. అందుకనే ఇప్పుడు.
మనం మెడికల్ ఇప్పుడు వెళ్ళము, because ఒకసారి డిస్కషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ట్రై చేయించాలి. వాళ్ళు కూడా పై కోసం కొంచెం ఉంటుంది. కొన్నిసారి మనం రూల్స్ ఫాలో చేయగలుగుతాం, కొన్నిసారి రూల్స్ ఫాలో చేయలేము. బట్ ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీలోనే కన్సిడర్ చేసేసి, because small small రైతులు ఉన్నారు, పెద్ద పెద్ద రైతులు కూడా కాదు. ఠీక్, because ఖచ్చితంగా మన జిల్లాలో ఇంకెక్కువ ప్రాజెక్ట్స్ రావాలి, వస్తేనే ప్రాజెక్ట్స్.